జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మనము కాళికామాత అమ్మవారి యొక్క మహత్తరమైన ఒక మంత్రం ఉందండి. భరించలేని కష్టాలు ఉన్నప్పుడు, మనకి దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు, మనకి ఎవరు సహాయం చేసే స్థితిలో మనము లేనప్పుడు, మనకి ఎవరూ సహాయం చేసేటట్టుగా లేనప్పుడు, మనకి ఒక్కరు కూడా మన చుట్టూ లేరే, మనం ఒక్కరమే ఉన్నాము, ఈ విపత్కర పరిస్థితుల్లో నుంచి మనం ఎలా బయటపడాలి అని ఆలోచించేటప్పుడు కాళికామాతని మనము తలుచుకోవాలండి. కాళికామాత ఉగ్రరూపం చూస్తే మనకి భయమేస్తుంది, కానీ అమ్మవారు చాలా మంచి అమ్మవారు. అంటే మనము ఈ మంత్రంతో గనక అమ్మవారిని మనము ప్రార్థిస్తే తప్పకుండా మన యొక్క కోరికలు ఏవైనా సరే, మన గ్రహస్థితులు ఎలా ఉన్నా సరే మనల్ని కాపాడటానికి ముందుకు వస్తారు అనడంలో సందేహం లేదండి. మనకి ఇంత చక్కటి మంత్రాన్ని గనక ప్రతిరోజు గనక పఠిస్తూ ఉంటే మన యొక్క జీవితంలో ఎటువంటి కష్ట నష్టాలు ఉన్నా కూడా అవన్నీ కూడా సమూలంగా నిర్మూలించి మంచి జీవితాన్ని మనకి ఇవ్వటానికి ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో సందేహం లేదండి. అయితే మనం భక్తితో, ఆర్తితో, నమ్మకంతో అమ్మ నువ్వు ఉన్నావు అనుకొని మనము కాళికామాత యొక్క ఈ మంత్రాన్ని కనుక చదివితే నిస్సందేహంగా, నిస్సంకోచంగా అమ్మవారు మన కోసం వస్తారు అనడంలో అస్సలు అతిశయోక్తి లేదండి. ఈ మంత్రము చాలా శక్తివంతమైన మంత్రము. కాకపోతే మనము కూడా చాలా నిష్టగానే ఉండాలి అండి. అంటే ఆ నాన్ వెజ్ తినేయడం, పీరియడ్లో ఉన్నప్పుడు చేయటం ఇలాంటివి చేయకుండా మనము ఫ్రెష్గా స్నానం చేసి మనము చాలా శుచిగా మడిగా ఉంటూనే మనము అంటే ఫ్రెష్గా ఉండాలి. మనకు ఫ్రెష్గా స్నానం చేసి మనము అమ్మవారిని గనక మనము ఈ మంత్రంతో గనక పిలిస్తే తప్పకుండా వస్తారండి. అందులోనూ భరించలేని కష్టాలు, అసలు మనకి ఈ కష్టం ఎలా తీరుతుంది, మనకి ఎవ్వరూ సహాయం చేసేవారు లేరు, ఇంకా దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు గనక మనము ఈ మంత్రాన్ని గనక చదవటం వల్ల, అందులోనూ రోజు చదువుకుంటే చాలా మంచి మంచి అద్భుతాలు మీ జీవితమే మారిపోతుంది అనడంలో సందేహం లేదండి. అయితే ఒక్క రోజులో జరిగిపోతుందా అంటే ఏ పని కూడా ఒక్క రోజులో జరగండి జరగదండి. నమ్మకంతో ప్రయత్నిస్తే ఈ మంత్రాన్ని కనుక మీరు చదువుతూ ఉంటే మంచి ఫలితాలు తప్పకుండా వస్తాయి. ఆ మంత్రము ఓం కాళికాయ చ విద్మహే శ్మశానవాసిన్యై ధీమహి తన్నో కాళీ ప్రచోదయాత్. ఓం కాళికాయ చ విద్మహే శ్మశానవాసిన్యై ధీమహి తన్నో కాళీ ప్రచోదయాత్ అనే ఈ చక్కటి మంత్రాన్ని గనక మీరు ప్రతి నిత్యము కనీసం ఒక్కసారి చదివినా చాలండి. అమ్మవారి మీద నమ్మకంతో, భక్తితో, ఆర్తితో గనక ఈ మంత్రాన్ని కనుక చదవటం వలన తప్పకుండా అమ్మవారు దిగి వస్తారు. అమ్మవారి రూపాన్ని చూసి మనం భయపడవలసిన అవసరం లేదండి. ఆమె కాళికామాత రూపంలో ఉన్నారంతే తప్ప ఆమె మనకి కరుణిస్తే అసలు మన జీవితాలే మారిపోతాయి అనడంలో సందేహమే లేదండి. నమ్మకంతో మనం గనక నిత్యము మనం పూజ చేసుకున్నట్టే ఆ దీపంలోనే మనకి ఇంట్లో కాళికాదేవి బొమ్మ ఉండదు కాబట్టి మనం ఉంచుకోకూడదు కాబట్టి మనము దీపంలోనే అమ్మవారిని మనం చూస్తూ అమ్మవారి యొక్క ఈ యొక్క మంత్రాన్ని కనుక మనం చదవటం వలన మనకి చాలా మంచి అనేది జరగటంలో సందేహం లేదండి. నమ్మకంతో ప్రయత్నించండి. నమ్మకం లేని వాళ్ళు ఈ జోలికి రావద్దు. నమ్మకంతో, భక్తితో, ఆర్తితో ప్రయత్నించండి. తప్పకుండా మంచి మంచి రిజల్ట్స్ అనేవి మీరు పొందుతారు. సర్వేజన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత.